పార్టీ స్థాపించింది ఈ దేశంలో మార్క్సిజం, లెనిజం సిద్ధాంత పునాదుల మీద. ఏదైనా ఈ దేశంలో అంతరాలు లేని సమాజం నిర్మించాలి, ఆ వైపున అడుగులేయడం జరుగుతూ ఉంది. అందుకని ఏ పార్టీ చేసింది పోరాటాలు? ఆనాడు దున్నేవాడికి భూమి అన్నది, వెట్టిచాకిరి రద్దన్నది, బానిసంకెళ్ళు బద్దలు కొట్టింది, లేదా తెలంగాణలో సాయుధ పోరాటం నిర్మించింది, తెలబా పశ్చిమ బెంగాల్ తెబాగా పోరాటం, లేకుంటే కేరళలో పునః పోరాటాలు, ఇవన్నీ చేసింది. వేలాది మంది, నాలుగు వేల ఐదు వందల మంది తెలంగాణ గడ్డ మీద ప్రాణాలు అర్పించిన చారిత్రక నేపథ్యం ఏ పార్టీకి అందని అడుగుతున్నా. పది లక్షల ఎకరాల భూములు వచ్చింది ఎవరైనా చేశారా? అయితే కమ్యూనిస్ట్ పార్టీ అనేక త్యాగాలు పోరాటాలు చేసినప్పటికీ పార్లమెంటరీ పంతాలో సీట్లు రావట్లేదు, సీట్లు కొలమానం కాదు. మరి అయితే పార్లమెంట్ పంతాలు ప్రభుత్వాలు ఏర్పడడానికి సీట్లు రావాలి నిజమే, కానీ మరి పోరాట ఉద్యమాలు త్యాగాలు చేసినటువంటి పార్టీ చట్టాలన్నీ ఇవాళ భూమి చట్టాలు, సాగునీటి మరి ప్రాజెక్టులు వచ్చినా, లేకుంటే ఇంకేది ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ వచ్చినా, ఎస్సీ ఎస్టీ ప్లాన్లు వచ్చినా, లేకుంటే మైనార్టీకి సంబంధించిన రక్షణ కవచాలు వచ్చినా, అన్ని రకాల సమస్యలపైన కూడా నిరంతరం ఉద్యమిస్తుంది కమ్యూనిస్ట్ పార్టీ. అందుకనే ఇంకా మేము అనుకున్నట్టు కూటమి లేదు, కూటమి ఏమి ఇవాళ ఏకపక్ష పరమ అంతమైంది తెలుస్తుంది. ఎవరైనా ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటే ఒక పార్టీ చేస్తలేదు, ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు పది మందో పది కలిసి చేస్తూ ఉన్నారు. అది ఇప్పుడు బీజేపీ ఎన్డీఏ కూటమి కావచ్చు, లేకుంటే ఇప్పుడు ఇండియా కూటమి కావచ్చు, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. అయితే ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడుస్తారు. అయితే ప్రజలను చైతన్యపరచడం లక్ష్యంగా కమ్యూనిస్ట్ పార్టీ నిరంతరం సిద్ధాంత పునాదుల మీద ఏర్పడింది కాబట్టి ప్రజలను చైతన్యపరుస్తూ అట్టడుగు వర్గాల ప్రజలు, మెజారిటీ ప్రజలు దిగు దిగున్నటువంటి బడుగు బలహీన వర్గాల ఆశ వాళ్ళ ఆకాంక్ష ఉన్నాయి కాబట్టి వాళ్ళు చైతన్యపరిచే దిశగానే మరింత పునరంకితం అవుదాం, ఆ వైపున అడుగులేద్దామని చెప్పి తెలియపరుస్తుంది.